మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రకాశం జిల్లాలో ప్రారంభమైనప్పుడు ఈ ఉద్యమం విస్తరిస్తున్న దశలో, ఈ ఉద్యమం ముందుకు తీసుకున్న దశలో మేము రెండు రకాల దుష్ప్రచారాలను ఎదుర్కొన్నాం. ఒకటి, ఈ mrps ఉద్యమం వెనుక టీడీపీ చంద్రబాబు నాయుడు ఉన్నాడు అని, అది ముమ్మాటికి తప్పు. రెండు, mrps ఉద్యమాన్ని ఎట్లా ఎదుర్కోవాలి, mrps డిమాండ్ను ఎట్లా తప్పుపట్టాలి అనే విషయంలో వాళ్ళు ముందడుగేస్తే వాళ్ళకు ఎవరు మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. ఇక mrps ఉద్యమాన్ని అడ్డుకోవడానికి, వర్గీకరణ అడ్డుకోవడానికి ఇదే ప్రకాశం జిల్లాలో మొదలుపెట్టిన దుష్ప్రచారం ఏంటన్నప్పుడు మీ అన్నగా మీ బిడ్డగా చెప్తున్నా, వర్గీకరణ వ్యతిరేకంగా మాలల్ని రోడ్డు మీదకి రప్పించాలి. అప్పటికే మాదిగలు అడుగుతున్నది ఏంటి? అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాలు అందరం పంచుకుందాం, అందరం బాగుపడదాము అని. మరి ఒక వర్గానికి ఎందుకు ఇబ్బంది అంటే వర్గీకరణ జరిగితే అందరి అవకాశాలు కొల్లగొట్టడం అనేది జరగదు అని. కాబట్టి రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షంగా వాళ్ళు కొల్లగొట్టడానికి వర్గీకరణ అడ్డుకోవాలంటే సమాజం వెంటనే అంగీకరించదు. మాలల్లో కూడా కొంత ఈ విషయంలో మనం ఎందుకు అడ్డుకోవాలని చర్చ జరుగుతుందేమో అని చెప్పి ఆ చర్చను పక్కదారి పట్టించడానికి ఇదే జిల్లాలో మొదలుపెట్టిన దుష్ప్రచారం ఏంటంటే, కృష్ణమాదిగ గారు మాదిగలకు పిలుపునిస్తున్నాడు, కృష్ణమాదిగ గారు మాదిగలకు పిలుపునిస్తున్నాడు. ఆనాడు పెరియార్ నీకు బ్రాహ్మణులు నాగుపాము ఎదురవుతే, నీకు బ్రాహ్మణులు నాగుపాము ఎదురవుతే నాగుపామును వదిలిపెట్టి బ్రాహ్మణులను చంపండి అని ఆయన ప్రచారం చేస్తే, ఈరోజు నాగుపాము మాలలు ఎదురవుతే నాగుపామును వదిలిపెట్టి మాలల్ని చంపండి అని చెప్పి కృష్ణమాదిగ మనల్ని మన మీద ప్రచారం చేస్తున్నాడు. వాళ్ళ వల్ల మనకు ప్రమాదం రాబోతుంది కాబట్టి రోడ్ ఎక్కండి అని చెప్పి ఆనాడు ప్రచారం జరిగింది. నాకు తెలిసి ఇప్పుడు కూడా ఆ ప్రచారంలో కొంతమంది పనిచేసుకుంటున్నట్టుగా టీవీలో ఇప్పటికీ ఆ ప్రచారం జరుగుతున్నది. ఈ రెండు చాలా శుద్ధ తప్పు. ఎందుకంటే మొదటిదానికి ఒక వివరణ ఏంటంటే మొదటిదానికి ఒక వివరణ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో, చంద్రబాబు నాయుడు గారి అండదండలతో mrps వచ్చింది అని అన్నారు. అసలు ఈ జిల్లాలో mrps ఉద్యమం మొదలుపెట్టింది తొంభై నాలుగు జూలై ఏడు. అసలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఎవరు అనుకోని రోజులు జూలై ఏడు తొంభై నాలుగులో ఉద్యమం మొదలుపెట్టిన సమయంలో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఎన్నికలు జరగకముందు విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు.
mrps ఇక్కడ ఉద్యమం మొదలవుతే mrps ఉద్యమం మొదలు కావడానికి చంద్రబాబు నాయుడు కారణం, మాలా మాదిగలు చీల్చడానికి ఇదంతా ప్రయత్నం చేస్తుండని అప్పుడు ప్రచారం జరిగింది. కానీ mrps ఉద్యమం మొదలైనప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రి అవుతాడని కూడా ఎవరు ఊహించలేని రోజులు అవి. విజయభాస్కర్ రెడ్డి గారి తర్వాత ఎన్నికల తర్వాత ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ చంద్రబాబు నాయుడు అవుతాడని చెప్పి ఎవరు కలలు కానాలే. అయితే mrps ఉద్యమం ప్రకాశం జిల్లాలో మొదలై కొంత పక్క జిల్లాలకు విస్తరిస్తున్నప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. mrps రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తున్న దశలో, ఉమ్మడి రాష్ట్రం విస్తరిస్తున్న దశలో ఎన్టీ రామారావు వచ్చారు. కానీ బోధించు సమీకరించు అనే కార్యక్రమం అప్పటికే అయిపోయింది. బోధించే సమయానికి విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు. సమీకరించే ప్రయత్నం జరిగే సమయానికి ఎన్టీ రామారావు వచ్చాడు. కానీ పోరాటానికి పిలుపునిచ్చే సమయానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మీద యుద్ధం జరిగింది. ఆయన వర్గీకరణ చేయాల్సిన అనివార్య పరిస్థితులు నెట్టబడ్డాయి. ఇది విషయం. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎక్కడున్నదో ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ టీడీపీ పాత్ర ఎక్కడున్నదో ఒకసారి ఆలోచించండి. ఉద్యమం మొదలైనప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు, ఉద్యమం విస్తరిస్తున్నప్పుడు ఎన్టీ రామారావు గారు, ఉద్యమం ఉద్యమ రూపం దాల్చే సమయానికి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మరి నేను ఎందుకు జైలు పాలు కావాల్సి వచ్చింది? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నేను ఎందుకు నా నాతో పాటు వేలాది మంది కార్యకర్తలు అరెస్టులై కేసులు ఎందుకు పడాల్సి వచ్చింది? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉద్యమానికి పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు మిలిటెంట్ పోరాటం జరిగింది? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరిగిన పోరాటం ద్వారా రాష్ట్ర రాష్ట్రమే మొత్తం రెడ్ అలర్ట్ ఎందుకు ప్రకటించాల్సి వచ్చింది? యుద్ధాన్ని తీవ్రతరం చేయడం వల్ల పరిస్థితులు వచ్చేసినాయి. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లోనే ఆ తర్వాత జరిగిన పరిణామాల్లోనే ఒక విషయం గుర్తు చేస్తున్నాం ముందుగా. వాస్తవానికి తొంభై ఆరు మార్చి రెండున తొంభై ఆరు మార్చి రెండున మొదటి బహిరంగ సభ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నిజాం కాలేజ్ గ్రౌండ్లో జరిగింది. మేము అప్పుడున్న చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా రమ్మని ఆహ్వానించాం. ఒక మీటింగ్ బహిరంగ సభకు రమ్మని ఆహ్వానించాం. మొదటి మాదిగల మీటింగ్ హైదరాబాద్లో అది. ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఎన్నో మీటింగులు పెట్టాం, హెచ్ఎంలో పెట్టాం, అక్కడ ఉండబడే గ్రౌండ్లో పెట్టాం, పీవీఆర్ గ్రౌండ్లో పెట్టాం, కందుకూరులో పెట్టాం, కనిగిరిలో పెట్టాం, దర్శిలో పెట్టాం, చీరాలో పెట్టాం, అన్నిట్లో పెట్టుకుంటూ పోయినాం. ఆ తర్వాత విజయవాడ మొదలుకొని నెల్లూరు వరకు, శ్రీకాకుళం వరకు ఇట్లా పెట్టుకుంటూ పోయినాం. కానీ రాష్ట్రంలో ఒక ఉద్యమానికి పిలుపునిచ్చే దశ వచ్చే సమయానికి హైదరాబాద్లో భారీ సభ పెట్టాం. ప్రతి దశలో అంబేద్కర్ను ఆలోచించుకునే వాళ్ళం. అంబేద్కర్ చేసిన పోరాటాలు ఎట్లా ముందుకెళ్ళినాయి అన్నప్పుడు బోధించు, సమీకరించు, పోరాడనే స్ఫూర్తిని తీసుకున్నాం. కాబట్టి బోధించే సమయానికి, సమీకరించే సమయానికి ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండేవాళ్ళు. కానీ పోరాటం దశ వచ్చే సమయానికి చంద్రబాబు నాయుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి పిలవాలనుకున్నాం. మా ప్రతినిధి బృందం చంద్రబాబు నాయుడు గారిని కలిసింది. అప్పుడు చాలామంది మాదిగ ఎమ్మెల్యేలతో తీసుకెళ్ళి కలిశాం. సార్ మీటింగ్ రమ్మని ఆహ్వానించాం. మీరు చూడండి, మీటింగ్ రమ్మని ఆహ్వానించాం. ఆహ్వానిస్తే తాను అన్న మాట ఏంటంటే, ఆ రోజుల్లో కృష్ణ మీ పోరాటం మీరు చేసుకోండి, మీ సభలు మీరు పెట్టుకోండి, కానీ నేను ఒక కులం మీటింగ్ రాలేను అని అన్నాడు. అంటే ఆయన ఉద్దేశం అది, నేను కులాల మీట్ నేను కులాల మీటింగ్ రాను, కుల మీటింగ్ రాను ఆయన మాట్లాడిన సందర్భం ఉన్నది. అట్లాంటప్పుడు ఒక ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు గారిని పిలిచినా రానప్పుడు మేమే పెట్టుకున్నాం. హైదరాబాద్లో మొదటి బహిరంగ సభ అది, లక్షలాది మందిని కదిలించిన సభ, mrps పెట్టింది. కాకపోతే అప్పుడు చంద్రబాబు నాయుడు మీద ఒక బలమైన స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. ఏమి ఇవ్వాల్సి వచ్చిందంటే, మాదిగల మీటింగ్ రాకపోతే రాకపోవాలి, కానీ అదే రోజు దేవేందర్ గౌడ్ గారు పెట్టిన గౌన్లోల మీటింగు హాల్ మీటింగ్కి వెళ్ళాడు. అదే రోజు మార్చి రెండున దేవేందర్ గౌడ్ గారు పెట్టిన ఒక గౌన్లోల మీటింగ్ అక్కడికి వెళ్ళడం జరిగింది, హాల్లోకి వెళ్ళాడు. అప్పుడు మేము అన్నాం, అంటే మేము మాదిగోళ్ళం అంటరాని వాళ్ళం అనేనా మా మీటింగ్ రాలేదు అంటే, మా మీటింగ్ రాకపోవడానికి కారణం మేము మమ్మల్ని చిన్న చూపు చూసినావు కదా, మీరు రాకపోతే ఏ కులం మీటింగ్ రావద్దు, కానీ మరి అక్కడికి ఎట్లా పోయిండ్రు, కాబట్టి మీ అసెంబ్లీ ముట్టడిస్తామని చెప్పి మళ్ళీ ప్రకటన చేశాం. అది మార్చ్ మార్చ్ ఇరవై ఐదో తారీఖు నాడు అసెంబ్లీ ముట్టడించడానికి మాదిగల ఆత్మగౌరవ గర్జన పేరుతో పెట్టేశాం.